హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ తుఫాన్ ప్రభావం మన కోళ్ళపై బాగా పడింది. మొత్తం షెడ్ మొత్తం తడిసిపోయింది. ఎర్లీ మార్నింగ్ కురిసిన వర్షంతో మొత్తం షెడ్ మొత్తం వాటర్తో నిండిపోయింది. చూడండి, చుట్టుపక్కల కూడా వాటర్ ఏ విధంగా ఫ్లో అవుతుందో చూడండి. మన షెడ్లో చుట్టూ బరకలు అంత గట్టి కట్టినా సరే అవేమీ వర్షాన్ని, నీటిని లోపల రాకుండా ఆపలేకపోయాయి. చూడండి ఫ్రెండ్స్, లోపల పరిస్థితి ఏ విధంగా ఉందో. నాకు మాత్రం చాలా పెద్ద పని పడింది. మొత్తం అంతా క్లీన్ చేయాలి. క్లీన్ చేస్తేనే కానీ మన షెడ్ క్లీన్గా ఉంచకపోతే బ్యాక్టీరియా ఫామ్ అవడం వల్ల అనేక గొలకలు, జలుబులు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి షెడ్ నీళ్ళని త్వరగా క్లీన్ చేసుకోవాలి. ఈ తుఫాను ప్రభావం నాపై, మా కోళ్ళపై మాత్రం బాగా పడింది. మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. మన పరిస్థితిని చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. సో ఈ 2 రోజులు కూడా కోళ్ళు మన లోపల ఉంచాం. ఈ చిన్న అనుభవాన్ని మీతో పంచుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.